తెలంగాణలో ఇప్పుడు ఖమ్మం లోక్సభ సీట్ హాట్ టాపిక్గా మారింది. ఈ సీటును దక్కించుకోవడానికి అధికార, ప్రతిపక్ష పార్టీలు వ్యూహాలు సిద్ధం చేసుకుంటున్నాయి. రెండు పార్టీలను ఊరిస్తున్న సీటు పైన కర్చీఫ్ వేయడానికి ఇప్పటి నుంచే స్కెచ్ ప్రారంభమయ్యాయి. తెలంగాణలో మరోసారి టీఆర్ఎస్ గెలిచి అధికార పీఠం ఎక్కిన తర్వాత కూడా ఖమ్మం సీటుకి ఇంత క్రేజ్ ఉండటం విశేషం. ఖమ్మం ఓటర్ల విలక్షణ తీర్పే ఇందుకు కారణం. తెలంగాణ ప్రజలంతా ఒకవైపు ఉంటే ఖమ్మం ప్రజలు మరోవైపు నిలబడ్డారు. రాష్ట్రం మొత్తాన్ని జయించిన కేసీఆర్ ఖమ్మం కోటను మాత్రం టచ్ చేయలేకపోయాడు. ఖమ్మంలో గులాబీ పువ్వు వాడిపోయి కేవలం 2 సీట్లకు మాత్రమే పరిమితమైంది. రాష్ట్రంలో ఘోర పరాజయం పాలైన మహాకూటమి ఖమ్మంలో మాత్రం ఘన విజయాన్ని నమోదు చేసుకుంది. అందుకే ఖమ్మం సీట్ హాట్ కేక్గా మారింది. ఈ సీటును దక్కించుకోవడానికి కాంగ్రెస్ సీనియర్లు పోటీలు పడుతున్నారు. రేణుకా చౌదరి, విజయశాంతి, రేవంత్ రెడ్డితో పాటు పలువురు ఖమ్మం బరిలో నిలబడాలని భావిస్తున్నారు. పార్టీ ఓటు బ్యాంకుతో పాటు టీఆర్ఎస్ కుమ్ములాటలు తమకు కలిసి వస్తాయని వీరు అంచనా వేస్తున్నారు. ఖమ్మం లోక్సభ పరిధిలో 7 అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్, టీడీపీలు 5 చోట్ల విజయం సాధించాయి. ఖమ్మం, వైరాల్లో మాత్రం టీఆర్ఎస్ ఎమ్మెల్యేలున్నారు. తెలుగుదేశం నుంచి సత్తుపల్లిలో గెలిచిన సండ్ర వెంకట వీరయ్య పార్టీ ఫిరాయించడానికి సిద్ధంగా ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. ఆయన టీఆర్ఎస్లో చేరితే ఆ పార్టీ బలం 3కు పెరుగుతుంది. అశ్వారావుపేట ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావును కూడా గులాబీ పార్టీలోకి తీసుకువెళ్లడానికి తీవ్రంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ ఆయన మాత్రం తెలుగుదేశంలోనే ఉంటానని స్పష్టం చేస్తున్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలపైన టీఆర్ఎస్ గురిపెట్టినప్పటికీ వారు పార్టీ మారే అవకాశాలు లేవు. అంటే విపక్షాలకే ఈ లోక్సభ సీటు పరిధిలో బలం ఎక్కువగా ఉండనుంది. దీనికి తోడు కాంగ్రెస్కు బలమైన ఓటు బ్యాంకు ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ ఈసారి ఒంటరిగా పోటీ చేసే ఆలోచనలో ఉంది. ఖమ్మం పరిధిలో ఆ పార్టీకి గట్టి పట్టుంది. మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు టీడీపీ తరపున బరిలో ఉంటే త్రిముఖ పోటీ ఉండే ఛాన్స్ ఉంది. అదే జరిగితే టీఆర్ఎస్కు లాభం కలగనుంది. ఒకవేళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ తరపున పోటీ చేస్తే తెలుగుదేశం ఓట్లు చీలిపోవడం ఖాయం. ఆయన కాంగ్రెస్లో చేరినప్పటికీ తెలుగుదేశంలో పెద్ద ఎత్తున అభిమానులున్నారు. ఇది ఖచ్చితంగా రేవంత్కు కలిసి రానుంది. దీనికి తోడు రెడ్డి సామాజిక వర్గం రేవంత్ రెడ్డి పట్ల సానుభూతితో ఉంది. కొడంగల్లో కక్ష కట్టి ఆయనను ఓడించారనే అభిప్రాయం జనంలో కనిపిస్తోంది. ఇది కూడా ఆయనకు ప్లస్ కాబోతోంది. మరోవైపు టీఆర్ఎస్లో వర్గ విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఎంపీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వర్గాలు బహిరంగంగానే పనిచేస్తున్నాయి.
అసెంబ్లీ ఎన్నికల్లో ఈ రెండు వర్గాలు పరస్పరం వెన్నుపోటు పొడుచుకోవడంతో టీఆర్ఎస్ దారుణంగా దెబ్బతింది. తమ ఓటమి వెనుక ఎంపీ పొంగులేటి హస్తం ఉందని తాజా, మాజీ ఎమ్మెల్యేలు మండిపడుతున్నారు. లోక్సభ ఎన్నికల్లో ప్రతీకారం తీర్చుకోవడానికి వీరు వేచి చూస్తున్నారు. టీఆర్ఎస్ అసలు ఆయనకు టికెట్ ఇస్తారా లేదా అన్నది ఇప్పుడు చర్చనీయాంశమైంది. పార్టీ ఓటమికి బాధ్యుణ్ణి చేసి పొంగులేటిని పక్కన పెడతారనే ప్రచారం జరుగుతోంది. అయితే శ్రీనివాస్ రెడ్డి మాత్రం ఇప్పటికే ప్రచారం మొదలుపెట్టారు. సర్పంచ్ ఎన్నికల్లో తన వర్గం అభ్యర్థులు భారీ ఎత్తున ఆర్థిక సాయం చేసి గెలిపించుకున్నారు. తమకంటూ ప్రత్యేక వర్గాలను ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకుంటున్నారు. ఒకవేళ టీఆర్ఎస్ టికెట్ రాకపోతే ఆయన పార్టీ మారే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే టీఆర్ఎస్లో వర్గ విభేదాలు ఖచ్చితంగా కాంగ్రెస్కు కలిసిరానున్నాయి. పార్టీ అభ్యర్థి ఆధారంగా కాంగ్రెస్లో పరిణామాలు చోటు చేసుకున్నాయి. విజయశాంతికి ఖమ్మం టికెట్ ఇప్పించుకోవాలని సీఎల్పీ నేత భట్టి విక్రమార్క ఆరాటపడుతున్నారు. ఆయన వర్గం విజయశాంతికి మద్దతుగా ప్రకటనలు ఇస్తోంది. రేణుకా చౌదరి లేదా రేవంత్ రెడ్డిని రాకుండా అడ్డుకోవాలని భట్టి ప్రయత్నిస్తున్నారు. ప్రధానంగా రేవంత్కు ఇక్కడి ఎమ్మెల్యేలే ఎంతవరకు మద్దతిస్తారన్నది ప్రశ్నార్థకమే. మొత్తానికి ఖమ్మం లోక్సభ ఎన్నికలు ఈసారి పార్టీల వారీగా కాకుండా అభ్యర్థుల ఆధారంగా జరిగే సూచనలున్నాయి.
Subscribe us and press the bell icon for more interesting updates.